Hi friends, welcome to my channel single life vlogs. చాలా రోజుల నుంచి నేను వీడియో పెట్టలేదు. ఈ రోజు నుంచి కంటిన్యూ వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. నేను బైక్ ట్యాక్సీ చేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదా. నేను నా వీడియోస్ మీకు చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. నేను బైక్ ట్యాక్సీ వర్క్ చేస్తూ ఉంటాను. నాకు రెగ్యులర్ కస్టమర్స్ అప్పుడప్పుడు ఎక్కుతూ ఉంటారు. అంటే కొంతమంది వారానికి ఒకే పర్సన్ ఒక టూ త్రీ టైమ్స్ వస్తూ ఉంటారు. ఈరోజు నేను ఒక పర్సన్ ఎక్కించుకున్నాను. ఆయన ఆల్మోస్ట్ చాలా వారాల నుంచి నా బండి ఎక్కుతూ ఉంటారు. ఆయన పెద్ద ఆయన, మన కేజీహెచ్ దగ్గర ఎక్కారు. ఆయన ఫిఫ్టీ సెవెన్ సిక్స్టీ మధ్యలో ఉంటుంది ఏజ్. చాలా సరదాగా మాట్లాడతారు ఆయన. కేజీహెచ్ నుంచి కరెక్ట్గా నేను రుషికొండ వెళ్ళే దారిలో సాగర్నగర్ ఉంటుంది, ఆ లోపల ఆయన దించాలి. చాలా మంచి వ్యక్తి అతను. ఆయన బాగా మాట్లాడతారు, మంచి చెడు మాట్లాడతారు. అయితే నాకు ఒక చిన్న సందేహం ఉంది సార్, అది మీకు అడగచ్చా అని అడిగితే, పర్లేదు అడగమ్మా అన్నారు. సార్ మీరు కేజీహెచ్లో పనిచేస్తూ ఉంటారు కదా, మార్చురీ వార్డులు గట్రా తిరుగుతూ ఉంటారు కదా, మీకు ఏ రోజైనా అసలు ఈ దెయ్యాలు భూతాలు ఎక్స్పీరియన్స్ ఏమైనా అయ్యిందని అడిగాను. ఆయన one minute two minutes silent అయిపోయి ఆయన ఒక విషయం చెప్పారు నాకు. ఆ ఎక్స్పీరియన్స్ తర్వాత చెప్తానమ్మా, కానీ మా ఇంటి మేడ మీద ఒకటి జరిగింది, అది నీకు చెప్పనా అన్నారు. సార్ చెప్పండి సార్, పర్లేదు, నేను అన్ని వినడం చాలా ఇష్టం అన్నాను. ఆయన అన్నారు, ఆయనకి కింద ఫ్లోరు పై ఫ్లోర్, ఆయన సొంత ఇల్లు ఉంది. కింద ఇంట్లో ఆయన ఉంటున్నారు, పై ఇల్లు అద్దెకిచ్చారు. కొత్తగా మ్యారేజ్ అయిన ఇద్దరు కప్పులు ఆ ఇంట్లో అద్దెకి దిగుతానని చెప్తే సరే అడ్వాన్స్ తీసుకున్నారు, ఇల్లు అద్దెకిచ్చారు. ఒకరోజు హస్బెండ్ అండ్ వైఫ్ రాత్రి పడుకున్న సమయంలోని వాళ్ళ బెడ్రూమ్ డోరు అని నాక్ ఎక్కువగా వినిపిస్తుంది. ఎవరు నాకింగ్ చేస్తున్నారని చెప్పి అతను నెమ్మదిగా లేచి ఆ డోర్ ఓపెన్ చేసి చూసాడు. ఎవరు ఉండేవారు కాదు, ఎందుకంటే ఇంట్లోనే డోర్ ఉంది, ఆ డోర్ ఇంకెవరు లాక్ చేస్తారు. వాళ్ళ వైఫ్ అతని పక్కనే ఉన్నారు, పడుకున్నారు, ఈయన పడుకున్నారు. సో ఈయన లేచే టైంకి ఆ వైఫ్ పడుకునే ఉండేవారు. ఏంటో అర్థం కాక డోర్ కొంచెం గెడగట్టిగా పెట్టేసి మళ్ళీ పడుకుంటారు. ఇలా రోజుతో ఒక రోజైనా లేకపోతే కొన్ని రోజుల తర్వాతైనా అలాగా అప్పుడప్పుడు డోర్ నాకింగ్ సౌండ్ వినిపించడానికి మొదలైంది. ఈ విషయం వాళ్ళ ఆవిడకి ఒక రోజు లేపి చెప్పారు, చూడు నీకేమైనా సౌండ్ వినిపిస్తుందా, ఎవరో డోర్ కొడుతున్నట్టు అని. ఆవిడ ఏం ఏ నీకేమో బొరపిచ్చిగా ఉందా, అదంతా ఏదో తలకాయ ఉంటావు లేకపోతే భ్రమపడి ఉంటావు, పడుకో, ఎందుకు తలకాయ నొప్పి, పడుకో, రేపు చాలా డ్యూటీ ఉందంటే సరే అని చెప్పి ఆయన పడుకునేవాడు.
మళ్ళీ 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 అదే రిపీట్ అవుతుంది. ఆయనకి డౌట్ అనిపించింది, సంథింగ్ ఏదో ఉంది, ఎందుకు డోర్ సౌండ్ ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆయన ఒక చిన్న కెమెరా ఆన్లైన్లో ఒక కెమెరా కొని ఆ హిడెన్ కెమెరాని ఆయన హాల్లో పెట్టేశారు. కరెక్ట్గా బెడ్రూమ్కి ఎదురుగా డోర్ ఉంది కదా, బెడ్రూమ్కి దగ్గర ఉన్న డోరు దగ్గరలో కరెక్ట్గా ఫేస్ అయ్యేలాగా ఎవరైనా డోర్ నాక్ చేస్తున్నారా ఏంటో తెలుసుకోవడానికి చిన్న కెమెరా పెట్టారు. అయితే కెమెరాలో ఏం కనిపించలేదట. టూ డేస్ అన్ని చెక్ చేశారట ఆయన, ఏం కనిపించలేదు, సౌండ్ కూడా రాలేదు. కెమెరా పెట్టినప్పటి నుంచే సౌండ్ అయిపోయింది, ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఈ విషయాన్ని వెళ్ళి డైరెక్ట్గా కిందనున్న ఈ అంకుల్ గారికి చెప్పారట. ఏంటి మీ ఇంట్లోనే అద్దెకి దిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలాసార్లు బెడ్రూమ్లో మేము పడుకుంటున్న టైంలోనే సౌండ్ వస్తుందండి డోర్ కొడుతున్నట్టు అని, బయట ఏదో సౌండ్ అయ్యి ఉంటుంది, నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు, అన్నీ నెత్తి మీద పెట్టుకోవద్దు, హ్యాపీ పని చేసుకొని చెప్పి ఆయన వెళ్ళిపోయారట. ఈయనకి ఎందుకు అర్థం కాలేదు, ఇతనికి ఏంటి ఆ సౌండ్ ఏంటో అర్థం కాలేదు. ఎప్పుడు గొల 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 శబ్దాలు, ఆ డోర్ శబ్దాలు రావడం కాదు కానీ ఆయనకి సరిగ్గా నిద్ర లేక ఇబ్బంది పడుతూ, సరే ఈ విషయాన్ని లైట్ తీసుకుని నెమ్మదిగా పడుకున్నారు. సడన్గా ఒకరోజు మళ్ళీ సౌండ్ వస్తుంది. రాత్రి ఒంటి గంట ఇరవై అంత అయిందట. ఆయన కళ్ళు తెరిచాడు. సౌండ్ మళ్ళీ వస్తుందని చెప్పి నెమ్మదిగా డోర్ దగ్గరికి వెళ్తున్నాడు. పక్కన చూస్తే ఆ ఆవిడ లేదు. సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా ఆ పడుకున్న బెడ్ వైపు చూస్తే వాళ్ళ ఆవిడ లేదు. డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసే ఉంది. ఓపెన్ డోర్ లాగి చూస్తే డోర్ అవతల వాళ్ళ ఆవిడ వెళ్ళి డోర్ని కొడుతున్నారు ఆవిడ. నువ్వేం చేస్తున్నావు ఇలా డోర్ బయట ఉండి లోపలికి వచ్చేసి ఎందుకు ఇలా డోర్ కొడుతున్నావు అంటే,
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను ఎలాగ ఉంటాను, నీకెందుకు అన్నదట.
ఒకసారిగా ఆయన చాలా భయపడి వెంటనే లైట్లన్నీ వేసేసి కిందన ఓనర్ గారికి ఫోన్ చేస్తే ఈవిడ సామాన్లన్నీ కింద పడిచేసి గట్టిగా అరుస్తుందట, నా ఇల్లు నా ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలి. చాలా ఇబ్బంది పడ్డారట ఆయన. ఈ విషయం విన్న ఈ ఓనర్ గారు వెంటనే దగ్గరలో ఉన్న పూజారిని పిలిపించి ఆ ఇంట్లో ఏదో పూజలు చేయించారట. అప్పటికల్లా ఆ అమ్మాయి కొంచెం ఒంట్లో బాగోకపోతే వాళ్ళ వైఫ్ హస్బెండ్ ఇద్దరు కలిసి వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత ఈ ఇల్లు ఖాళీ అయిపోయింది. కానీ ఈ విషయం జరిగినప్పటి నుంచి ఆయన ఇల్లు ఎవరు అద్దెకి తీసుకోవట్లేదు. ఆయన కూడా ఇంట్లోనే అప్పుడప్పుడు రాత్రిపూట పడుకుంటున్నప్పుడు పైనుంచి ఎవరో నడుస్తున్నట్టు శబ్దాల్లా వినిపిస్తున్నాయట. ఈ విషయం నాకు చెప్పి చాలా బాధపడ్డారు. ఏదో రోజు ఆ ఇల్లు అమ్మేసి వెళ్ళిపోతానని చెప్పారు. సో నాకు ఇవన్నీ విన్న తర్వాత అనిపించింది నిజంగా నెగిటివ్ ఎనర్జీ ఉందా అని. సో ఇలాంటి విషయాలు నేను చాలామంది కస్టమర్ల దగ్గర వింటున్నాను. నేను తెలుసుకున్నవి విన్నవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ని మీతో షేర్ చేసుకుంటాను.